రాష్ట్రంలో ఎక్కడ కూడా అభివృద్ధి జరగడం లేదని ప్రతి ఒక్కరు అదే మాట్లాడారు అధ్యక్ష. మేము ఆ రోజు ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసేటప్పుడు అన్ని ప్రాంతాలకి సమానమైనటువంటి దూరం, ఇది ఒక నూతన విధానంతో విన్ విన్ సిచ్యువేషన్తో ముందుకెళ్తున్నాం, రైతులందరూ అంగీకరించారు, ఈ విధానంతో మేము చేస్తున్నామని చెప్పి శాసనసభలో నేనున్నాను అధ్యక్ష. ఆ రోజు అపోజిషన్ లీడర్గా ఉన్నటువంటి వ్యక్తి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఇప్పుడున్న భూమి సరిపోదు, ఇంకొద్దిగా గ్యాదర్ చేస్తే మనకు సచివాలయానికి చాలా బాగా వస్తుందని చెప్పి నేనేదో అబద్ధం చెప్పడం కాదు అధ్యక్ష, ఇప్పుడు కావాలంటే స్పీచ్లు ఉంటాయి. అటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రకంగా మూడు రాజధానులు అని చెప్పి ఐదు సంవత్సరాలు ఎంత బాధ అంటే అధ్యక్ష, ఈరోజు సచివాలయం భవనం, హైకోర్టు ఆ రోజు ఏవైతే మనం ఫౌండేషన్స్ వేసాం అధ్యక్ష, ఐదు సంవత్సరాలు నీటిలో ములగబెట్టారు అధ్యక్ష. ఐదు సంవత్సరాలు ఎనిమిది మాసాల నుంచి ఆ నీరు తొండుతుంటే ఇప్పుడు కూడా రావడం లేదు అధ్యక్ష.
Yes.
ఇవన్నీ మీరు తెలియచేశారా, తెలియక చేశారా? ఒక వ్యక్తి కావాలని చేసినప్పుడు మీలాంటి సీనియర్సేనే కనీసం ఎందుకు చెప్పలేదని మేము బాధపడుతుంటే ఇంకా దాన్ని సమర్థించలేదు. మాట్లాడితే అధ్యక్ష, మాట్లాడితే మా బొత్స సత్యనారాయణ గారు గౌరవనీయులు, ఇది మీరు పదివేల ఐదు వందలు ఎస్ఎఫ్టీ పెట్టి కట్టేశారు, ప్రజాధనాన్ని వృధా చేశారని చెప్పి మాట్లాడుతున్నారు అధ్యక్ష. విశాఖపట్నం అధ్యక్ష, ఋషికొండ ప్రకృతి వచ్చినటువంటి సంపద. ఋషికొండ కనీసం ఆ ప్రాంత వ్యక్తి సీనియర్ ఎంత తప్పు జరిగిందో అంత తప్పు జరిగింది, దాని గురించి డిస్కషన్కి వెళ్ళక్కర్లేదు. ఈరోజు నేను అడుగుతున్నాను అధ్యక్ష, ఈరోజు కొత్త ప్రాంతం ఫైల్ టెస్టింగ్లు అన్నీ చేసిన తర్వాత కాంక్రీట్ అది బాగా వేసి ఆ రేటుకి ఇస్తే ఋషికొండ కొండ మీద కట్టింది ఎస్ఎఫ్టి ఇరవై ఆరు వేలు అధ్యక్ష, ఇరవై ఆరు వేలు అధ్యక్ష. కమోటీ లక్షలు కోట్ల రూపాయలు, లైట్లు లక్షలు కోట్ల రూపాయలు. ఈరోజు ఏమైంది? అది దేనికైనా ఉపయోగిస్తున్నారా? మళ్ళీ ఎంత విచిత్రం అంటే అధ్యక్ష, అధ్యక్ష కనీసం ఒక తప్పు చేసిన తర్వాత ప్రజలు సమాజం చేసిన తప్పు అని చెప్పిన తర్వాత కనీసం పశ్చాత్తాపం లేదు. దానికి ఎదురుగా మేమే మునగాళ్ళం, మేమే ఇంత డబ్బు ఖర్చు పెట్టి కట్టాము, మాలాగా మీరు కట్టలేరని ఎదురుదాడి చేస్తుంటే ఇంక ఇటువంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? దయ ఉంచి మీరు ఆ వేళ శ్మశానం అని అనడం చాలా తప్పు.
శ్మశానం అన్న వాళ్ళు ఈ ప్రాంతానికి ఐదు సంవత్సరాలు మీరు రాకపోతే శ్మశానం అంటే దానికి అర్థం ఉంటుంది. శ్మశానం అని అన్ని రోజు కూడా శ్మశానంలో మాట్లాడారు మీరు, అది నా బాధ. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఇప్పుడు కూడా రైతులకి ఏదో ముష్టంటే తప్పని చెప్పాను నేను, అలా మాట్లాడకూడదమ్మా, తప్పది, గౌరవించాలని చెప్పాను. ఎవరైనా సరే కొంచెం మనకు అనుభవం ఉన్నప్పుడు తెలిసినప్పుడు మాట దొరుకుతుంది. నేను ఇంత స్పీడ్గా మాట్లాడేటప్పుడు ఒక మాట తప్పు మాట్లాడవచ్చు, మళ్ళీ తెలుసుకొని మనం సరి చేసుకోవాలి. కొత్త వాళ్ళకి తెలియకపోవచ్చు, మీరు సీనియర్. నా బాధ అంతా ఏంటంటే ఆయనకి తెలియకపోయినా ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని కళ్ళ ముందు చాలా తప్పులు మీకు కూడా తెలుసు, ఆయన ఆప్షన్స్లో మీరు కూడా మాట్లాడుకున్నారు, కానీ ఒక్కరు కూడా చెప్పకపోవడం వల్ల ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం ఎంత దారుణంగా నష్టపోయింది. ఈరోజు బడ్జెట్ గురించి మాట్లాడుతున్నా. నిన్న మొన్న ఒక శాసనసభ్యుడు అధ్యక్ష ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి మాట్లాడి, అంటే నోరుందని మాట్లాడి ఏదో సోషల్ మీడియాలో పెట్టి ఒక టీవీ పత్రిక ఉందని చెప్పి దాని మీద మీరు స్క్రోల్ చేస్తే మనం మాట్లాడిన మాటలకు అర్థం ఉండాలి. ఒక శాసనసభ్యుడు అధ్యక్ష, ప్రకాశం జిల్లా వెలుగొండ ప్రాజెక్టుకి ఈ బడ్జెట్లో కేటాయింపులు లేవు. వెయ్యి కోట్లు అవసరమైతే మూడు వందల కోట్ల రూపాయల కేటాయించారు. ఈ ప్రాంతానికి ఎన్డీఏ ప్రభుత్వం తీరని అన్యాయం చేసిందని తాటికాయంత అక్షరాలతో టీవీల్లో, పేపర్లో, మీడియాలో మాట్లాడారు అధ్యక్ష. ఆనాటి ముఖ్యమంత్రి గారు ఆ ప్రాజెక్ట్ని ప్రారంభోత్సవం చేసి చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ వేశారు, చెయ్యలేదు. ఐదు సంవత్సరాల్లో నేనే దగ్గరుండి తవ్వి గొలికి గొలికి నీరు ఈరోజు వెలిగొండ ప్రాజెక్టులోకి తీసుకెళ్లాను, ఈరోజు జాతికి అంకితం చేస్తున్నానని అచ్చెన్నాయుడు గారు నేను చెప్పడం కాదు, అరగంట టైం ఇస్తే ఆ వీడియోలన్నీ మీరు చూడొచ్చు. అంటే ఒక ప్రాజెక్టుకి కనీసం పూర్తి కాకుండా ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఆ ప్రాజెక్ట్ ఎందుకు? జాతికి అంకితం చేసిన తర్వాత బడ్జెట్లో డబ్బులు ఎందుకు నేను అడుగుతున్నాను? అవసరమేముంది చెప్పండి మీరే. ఒక ప్రాజెక్ట్ ఒక ముఖ్యమంత్రి జాతికి అంకితం చేసిన తర్వాత మళ్ళీ అదే ప్రాజెక్టుకి బడ్జెట్లో కేటాయింపులు ఎవరైనా పెడతారా? అయినా సరే అది ఎలక్షన్ గురించి, స్టంట్ గురించి పెట్టారని వెలుగొండ ప్రాజెక్టు ఆ జిల్లాకి ఎప్పటి నుంచో అవసరం అని చెప్పి వెయ్యి కోట్లు అవసరం ఉంటే దానికి మూడు వందల కోట్ల పరిస్థితి ఏ రకంగా ఉందో మీకు తెలియదా? ఈరోజు మా సోదరుడు రవికుమార్ గారు మాట్లాడుతున్నారు, ఉద్యోగస్తులకు ఏమీ చేయలేదని.
తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నారట. ఏం ఐదు సంవత్సరాలు
మంత్రి గారు దయచేసి ఒకటి ఆలోచన చేయాలి.
ఒక్క రోజైనా ఒక్క రోజైనా ఫస్ట్ బడ్జెట్ అధ్యక్ష వాళ్ళు మాట్లాడారు మాట్లాడారు అధ్యక్ష.
ఇది బడ్జెట్ గురించి, బడ్జెట్ గురించి సబ్జెక్టు సబ్జెక్టు డివియేషన్ అవుతా ఉంది. దయచేసి అర్థం చేసుకోండి, సమయాభావం కూడా ఆలోచన చేయండి.
ఒక్క రోజైనా ఒకటో తారీఖు జీతం ఇచ్చారా? ఎంత బాధ ఉద్యోగస్తులు పిల్లల పెళ్ళిళ్ళ గురించి, ఆరోగ్యం గురించి దాచుకున్న డబ్బులు కూడా తీసుకొని ఈ రోజుకి ఇవ్వకపోతే ఉద్యోగస్తులు బాధపడుతుంటే ఒక్కొక్క అన్నీ చేశామని చెప్పడం లేదు, మేము ఇచ్చిన హామీలన్నీ ఈ రోజుకి ఈ రోజే అమలు చేశామని చెప్పడం లేదు.
ఎస్,
రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది. నేను అడుగుతున్నాను, మాట్లాడితే డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద మూడు లక్షల యాభై వేల కోట్లు మేము అకౌంట్లో వేసామని అందరూ మాట్లాడుతున్నారు, అందరూ మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నాను, ఎవరు వస్తారో రమ్మనండి. ఇప్పుడు ఆరు లక్షల కోట్లు అప్పు అంటున్నారు. తాటికాయంత అక్షరాలతో మీకు ఒకవేళ అర్థం కాకపోతే బ్లాక్ బోర్డు ఒకటి తెచ్చి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు ఎక్కడెక్కడ ఎంత అప్పులు వాడారో అన్నీ మేము పెడతాం. పది లక్షల నలభై వేల కోట్లు అప్పు వాడారు. మూడున్నర లక్షల కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద ఇచ్చారు.
దయచేసి
మిగతా డబ్బు ఏది?
మంత్రి గారు దయచేసి ఆలోచన చేయాల్సింది ఇక్కడ డిస్కషన్ కాదండి, బడ్జెట్ ప్రసంగం ఇది, బడ్జెట్ గురించి మాట్లాడాలి.
ఎక్కడికి వెళ్ళింది? ఒక ప్రాజెక్ట్ కట్టారా? ఒక రోడ్డు వేశారా? ఒక పరిశ్రమ తెచ్చారా? ఏం చేశారు మిగతా డబ్బు?
ఎస్ ఎస్ బడ్జెట్ గురించి మాట్లాడండి, సమయాభావం ఆలోచన చేయండి.
ఇవి కాకుండా ఇవి కాకుండా ప్రకృతి ఇచ్చిన సంపద, ప్రకృతి ఇచ్చిన సంపద అధ్యక్ష, ఇసుక మొత్తం సింగిల్ హ్యాండ్, మద్యం సింగిల్ హ్యాండ్, ఈరోజు మైన్స్ సింగిల్ హ్యాండ్ మీద.
ఎస్, దయచేసి బడ్జెట్ గురించి మాట్లాడండి అధ్యక్ష.
ఇటు ప్రజల దగ్గర వచ్చిన రాబడి పోయింది, ప్రకృతి ఇచ్చినటువంటి సంపద మొత్తం దోచేసి ఈ రాష్ట్రాన్ని ఫైనాన్షియల్ గా అధోగతి చేస్తే ఎనిమిది మాసాల్లో గర్వపడుతున్నాను.
మంత్రి గారు ఎస్
నేను కూడా ఆరు సార్లు ఎమ్మెల్యేగా హామీలు ఇచ్చాం, అధికారంలోకి వచ్చాం.
బడ్జెట్ గురించి మంత్రి గారు
పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది. మనం చేయగలం, హామీలు నెరవేర్చగలమా అని భయపడ్డాం అధ్యక్ష.
మంత్రి గారు మీరు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వం సహకరించవలసిన అవసరం ఉంది.
ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి.
దయచేసి మీరు అర్థం చేసుకోండి. దయచేసి ఈ బడ్జెట్ సమయాన్ని మళ్ళీ మీరు రాజకీయ ప్రసంగంలోకి చేయడం తప్పది.
ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఈ దేశంలో ఎక్కడైనా ఇచ్చారా?
నో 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 చెప్పకూడదు అది.
ఏ రాష్ట్రంలోనే ఇచ్చారా?
దయచేసి దయచేసి సహకరించమని మనవి చేస్తా ఉన్నారు, సహకరించమని మనవి చేస్తున్నారు.
హైయెస్ట్ పన్నెండు వందలు ఇస్తున్నారు. ఒక రాష్ట్రంలో రెండు వేల రెండు వందలు ఇస్తున్నారు. నాలుగు వేల రూపాయల పెన్షన్. అరవై నాలుగు లక్షల మందికి ఒకటో తారీఖే ఇంటికిచ్చి పెన్షన్లు ఇస్తున్నాం.
బడ్జెట్ గురించి
ఇవన్నీ ఒక్కొక్కటి చేసి ఒకటే ఒకటే మాకు ప్రజలు అచంచల విశ్వాసం నమ్మకంతో మాకు అధికారాన్ని ఇచ్చారు.
మంత్రి గారు
ప్రజల విశ్వాసాన్ని నమ్మకాన్ని ఎక్కడా పోగొట్టుకోం. తప్పనిసరిగా ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చిన తర్వాత మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తాం. మా మీద విశ్వాసం నమ్మకం ఉంటే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తామని ఒక విశ్వాసం ఉంటే మళ్ళీ మాకు ఎలక్ట్ చేస్తారు.
మంత్రి గారు మంత్రి గారు మీరు ఒకసారి మీరు ప్రభుత్వంలో ఉన్నారు, దయచేసి ఆలోచన చేసుకోవాలి.
ఆ విధానంతో వెళ్తున్నాం తప్ప. ఏదో రాజకీయం గురించో విమర్శల గురించో మేము ఎప్పుడు మాట్లాడు. దయ ఉంచి ఎప్పటికైనా సరే గతంలో చేసిన తప్పులు మీరు తెలుసుకొని బయట మీరంతా కూడా వ్యవహరిస్తే కొంతవరకైనా బాగుంటుందని చెప్పి వ్యక్తిగతంగా నేను సలహా ఇస్తున్నాను. ఇది ఎప్పుడు కూడా తాత్కాలిక భవనాలని ఎప్పుడు అనలేదు. ట్రాన్సిట్ సెక్రటేరియట్ కొత్తది కట్టిన తర్వాత దీన్ని కూడా మళ్ళీ ఉపయోగంలోకి తీసుకొస్తామని ముఖ్యమంత్రి గారు మేమందరం వందల సార్లు చెప్పినా సరే దాన్ని తప్పుదోవ పట్టించి తాత్కాలికం అని చెప్పి మీరు ఎంత చెప్పినా ఎవరు వినే పరిస్థితి ఉండదని ఈ సందర్భంగా సభ్యులందరికీ తెలియజేస్తూ మంచి సలహాలు ఇవ్వండి. ఇంకా ఆర్థికంగా ఏం చెయ్యాలో, ఏం విధంగా చేస్తే రాష్ట్ర ఆర్థిక పరిపరిస్తుందో మీరు చెప్తే ఈరోజు అధ్యక్ష అధ్యక్ష ఎంత బాధ, రాష్ట్రం పదకొండు లక్షల కోట్లు అప్పు తెస్తే నికర ఆస్తుల కింద ఎంత ఖర్చు పెట్టారు?
మంత్రి గారు, మంత్రి గారు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, సహకరించండి దయచేసి. దయచేసి సభను ముందు సాగే రకంగా సహకరించండి.
కనీసం పన్నెండు వేలు కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు.
కాదండి, కాదు, ప్రభుత్వాన్ని
ఎప్పుడు రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, ఎప్పుడు సంపద పెరుగుతుంది, ఈ ఆలోచనలు చేయకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే ఇది మంచి విధానం కాదు. మంచి సలహాలు ఇవ్వండి, మేము స్వీకరిస్తామని ఈ సందర్భంగా సభ్యులందరికీ తెలియజేస్తున్నాం.
ఎల్ఓపి గారు
అధ్యక్ష, అచ్చెన్నాయుడు గారు సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు. సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు. వాస్తవాలను వచ్చి మరుగుపరుస్తూ వా వాస్తవాలను మరుగుపరుస్తూ నందిని బమ్మి బమ్మిని నంది చేయడానికి వచ్చి ఆయన ప్రయత్నం చేశారు. ఈ సెక్రటరియట్ గురించి మాట్లాడినప్పుడు పదివేల ఐదు వందలు అంటే ఋషికొండ గురించి మాట్లాడారు. అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు ఆయన చెప్పారు కదా, ఇరవై ఆరు ఇది స్క్వేర్ ఫుట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా, ఇప్పుడే చెప్పారు కదా. ఎవరు వాడుతాం? వాడుకోకపోవడం చేతగా మీ చేతగా ప్రభుత్వం చేతకంటాను, ప్రభుత్వం చేతకంటాను. ప్రభుత్వం వినండి, చెప్పింది వినండి, చెప్పింది వినండి. అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఎల్ఓపి గారిని సమాధానం చెప్పనివ్వండి.
అధ్యక్ష అధ్యక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫుట్ కింద చెప్పారు కదా అధ్యక్ష. అందులో జరిగింది అధ్యక్ష, అందులో అవతకులు జరిగేది కదా అధ్యక్ష. అది ఆయన ఉద్దేశ ప్రకారం అందులో దోపిడీ జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష, అది తప్పు జరిగిందనే అధ్యక్ష. నిన్నగాక మొన్న ఆడికి ఉన్న ఆ కాంట్రాక్ట్కి ఇవ్వాల్సిన ఎనభై కోట్ల రూపాయలు అనాపరిచిత చెల్లించడం ఎందుకు చెల్లించారు అధ్యక్ష? ఏ ఏ ఏ ఏ కిక్ బ్యాక్ చెల్లించారు అధ్యక్ష? ఏ తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి అధ్యక్ష?
వినండి అధ్యక్ష,
తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి?
అయిపోయి కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి.
అధ్యక్ష ఒకసారి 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 చెప్పాలా? ఒకసారి అధ్యక్ష ఒకసారి ఒకసారి అధ్యక్ష మీరు అధ్యక్ష మీకు అధ్యక్ష పాసింగ్ గా రిమార్కులు చేస్తే దానికి వెంటనే మీకు కౌంటర్ ఇవ్వాలి అధ్యక్ష.
ఎల్ఓపి గారు ఎల్ఓపి గారిని కంప్లీట్ కానివ్వండి, ఆయన సమాధానం కంప్లీట్ కానివ్వండి.
మంత్రి అదే ఎల్ఓపి గారు చెప్పారు, మీరు అంత అవినీతి జరిగింది దానికి బిల్లు ఎందుకు ఇచ్చారు? ఎప్పుడు ఈ ప్రభుత్వం కక్ష సాధింపు ఉండదు. ఈ రోజు బిల్లు ఇచ్చింది, వినండి వినండి, పూర్తి చెప్పిన వారికి ఇవ్వండి. ఈరోజు ఈరోజు ఎవరైతే మీరు చెప్పారో, ఎవరికైతే వంద కోట్లు బిల్లు ఇచ్చామని చెప్పారు, ఋషికొండ పని మీద ఇవ్వలేదు అధ్యక్ష. ఆయన ఇంకెక్కడో కాంట్రాక్ట్ చేస్తే ఆ పనులకు బిల్లు ఇచ్చారు తప్ప ఋషికొండ మీద ఇవ్వలేదు. తెలుసుకోకుండా మీరు ఆ బిల్లు ఇచ్చారని చెప్పి ఏదో పేపర్లు వచ్చిందని చెప్పి మీరు మాట్లాడితే అది తెలుసుకోవాలి. మేము బిల్లు ఇచ్చాం, బిల్లు ఇచ్చాం, కానీ ఆ కాంట్రాక్టర్ మిగతా ప్రాంతాల్లో ఎక్కడో పనులు చేస్తే దానికి బిల్లు ఇచ్చాం.
ఎల్ఓపి గారు,
అదే మీరైతే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం హయాంలో చేసిన ఒక్క పనికి బిల్లు ఇవ్వలేదు, ఒక కార్యక్రమం చేయలేదు. మేము అలా కాదు అధ్యక్ష, కక్ష సాధింపు చర్యలు అనేవి మాకు దరిదాపుల్లో ఉండవు, రావు. ఇది తెలుసుకోమని చెప్పి కోరుతున్నాను.
వచ్చింది అధ్యక్ష. ఏదో పేపర్ రాలేదు అధ్యక్ష.
ఎల్ఓపి గారు చెప్పండి, ఆన్సర్ ఇవ్వండి.
వాళ్ళకి అద్దె అనిపించుకున్న ఆంధ్రజ్యోతి.
ఆన్సర్.